ఏదో ఒక పని చేద్దామని ఏదో ఒక పని ముందట పెట్టుకున్నట్టు అయిపోయింది. ఇంట్లో చూస్తేనేమో కరెంట్ అయితే పోయింది. ఇంకా బయటనేమో ఫుల్గా మేఘాలతోనే కమ్ముకపోయింది, వర్షం వచ్చేటట్టు. ఇంకా నేనేమో ఇంకా మక్కగారెలు అయితే చేయాలని ప్రిపేర్ అయిపోయినా.
ఉన్నది.
ఇంకా కొంచెం ముందైతే ఒలిచి పెట్టుకుంటే తర్వాత నిమ్మలంగా కూర్చొని చేసుకోవచ్చు కదా అని ఇంకా ఒలవడం అయితే స్టార్ట్ చేసిన.
గా
అవి చూస్తేనేమో చిన్న చిన్నగా భలే ఉన్నాయి.
ఈ
కంకులు వచ్చేసి యాభై రూపాయలకైతే పదిహేను అయితే వచ్చాయి.
ఇంకా
పెద్ద కంకులు ఏమో యాభై రూపాయలకు ఎనిమిది ఇస్తా అన్నారు. ఇంకా అవైతే కొంచెం బాగా ముదిరినట్టున్నాయి, లాత ఉన్నాయి, టేస్ట్ బాగుంటాయి కదా అని ఒలవడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇక్కడ వర్షం చూడండి, ఫుల్గా స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే.
మా
మార్నింగ్ నుంచి అయితే ఫుల్ మేఘాలతోనే కప్పుకపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. ఏ టైంకి విడిచిపెడుతుందో మరి వర్షం అయితే.
ఇంకా
అవి ఒలిచి మిక్సీలో పట్టి తర్వాత పిల్లలు వచ్చే టైంకు చేసేస్తే అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఇవి ఎలా ప్రిపేర్ చేశానో పూర్తిగా చూపిస్తాను. మాకు ఇక్కడ మండే రోజు మార్కెట్ అయితే జరుగుతుంది.
మాను
ఇంకా ఆ మార్కెట్లోనైతే ఇవి తీసుకొచ్చాను. చూడడానికి చిన్ననే ఉన్నాయి కానీ లాతగా ఉంటే టేస్ట్ బాగుంటాయి కదా మొక్కజొన్న కంకులు.
ఇంకా
వర్షం పడుతుంటే వేడి వేడిగా మంచిగా చల్ల చల్లగా తింటుంటే బాగా అనిపిస్తుంది కదా.
నెక్స్ట్ వీడియో అంతాను.
వీడియోలో గ్యారెలు ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. అంతవరకు బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.